ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ దుర్గామాత యొక్క మూడవ నవదుర్గ స్వరూపము అయిన చంద్రఘంట గురించి తెలుసుకుందాము. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దుర్గామాత యొక్క మూడవ శక్తినామము చంద్రఘంట. ఈ స్వరూపము మిక్కిలి శాంతిప్రదము, కళ్యాణకారకము. ఈమె శిరమున దాల్చిన అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉండుటచే ఈమెకు చంద్రఘంట అను పేరు స్థిరపడెను. ఈమె శరీరకాంతి బంగారము వలె మిలమిలలాడుచుండును. ఈమె తన పది చేతులలో ఖడ్గము మొదలగు శస్త్రములను, బాణము మున్నగు అస్త్రములను ధరించియుండును. ఈమె సింహవాహన. ఈమె సర్వదా సమర సన్నాహై యుద్ధముద్రలో ఉండును. ఈమె గంట నుండి వెలువడు భయంకర ధ్వనులను విన్నంతనే క్రూరులైన దైత్య దానవ రాక్షసులు ఎల్లప్పుడూ గడగడలాడుచుందురు. నవరాత్రి దుర్గాపూజలయందు మూడవ రోజు సేవ మిక్కిలి మహిమోపేతమైనది. ఆ దినమున సాధకుని మనస్సు మణిపూరక చక్రమున ప్రవేశించును. చంద్రఘంటాదేవి కృప వలన ఉపాసకునకు దివ్య వస్తు సందర్శనము కలుగును. దివ్య సుగంధముల అనుభవం కూడా సిద్ధించును. అట్లే వివిధములైన దివ్య ధ్వనులు కూడా వినిపించును. ఈ దివ్యానుభవ లాభములకై సాధకుడు మిక్కిలి సావధానుడై ఉండవలెను. చంద్రఘంటామాత కృప వలన సాధకుని సమస్త పాపములు బాధలు తొలగిపోవును. ఈమె ఆరాధన సద్యః ఫలదాయకము. ఈమె ఎల్లప్పుడూ యుద్ధ సన్నద్ధురాలై ఉన్నట్లు దర్శనమిచ్చుచుండును. కనుక భక్తుల కష్టములను ఈమె అతి శీఘ్రముగా నివారించుచుండును. ఈ సింహవాహనను ఉపాసించువారు సింహ సదృశులై పరాక్రమశాలురుగా నిర్భయులుగా ఉందురు. ఈమె ఘంటానాదము సంతతము భక్తులను భూత ప్రేతాది బాధల నుండి కాపాడుచుండును. ఈమెను సేవించినంతనే శరణాగతుల రక్షణకై అభయగంట ధ్వనించుచుండును. ఈ దేవి దుష్టులను అణిచివేయుటయందును హతమార్చుటయందును అనుక్షణము సన్నద్ధురాలయుండునదే అయినను భక్తులకును ఉపాసకులకును ఈమె స్వరూపము మిక్కిలి సౌమ్యముగను ప్రశాంతముగను కనపడుచుండును.
ఈమెను ఆరాధించుట వలన సాధకులలో వీరత్వ నిర్భయత్వములతో పాటు సౌమ్యత వినమ్రత పెంపొందును. వారి కన్నుల కాంతులు, ముఖవర్చస్సు, శరీర శోభలు ఇనుమడించును. సద్గుణములు వృద్ధి చెందును. వారి కంఠస్వరములలో అలౌకికమైన దివ్య మాధుర్యము రాశిగా ఏర్పడును. చంద్రఘంటాదేవిని భజించెడివారు, ఉపాసించెడివారు ఎక్కడికి వెళ్ళినను వారిని దర్శించిన వారందరును సుఖశాంతులను పొందెదరు. ఇట్టి సాధకుల శరీరముల నుండి దివ్యములును ప్రకాశవంతములును అయిన పరమాణువులు బహిర్గతములగుచుండును. ఈ దివ్య ప్రక్రియ సామాన్యుల దృష్టికి గోచరింపదు. కానీ ఉత్తమ సాధకులు వారి అనుయాయులు మాత్రం వీటిని గ్రహించి అనుభూతిని పొందగలరు. మనము త్రికరణ శుద్ధిగా విద్యుక్త కర్మలను ఆచరింపవలెను. పవిత్ర అంతఃకరణులమై చంద్రఘంటాదేవిని శరణు పొంది ఆమెను ఉపాసించుట ఎందును ఆరాధించుట ఎందును తత్పరులము కావలెను. తదుపాసన ప్రభావమున మనము సమస్త సాంసారిక కష్టముల నుండి విముక్తులమై సహజముగానే పరమపద ప్రాప్తికి అర్హులమగుదుము. నిరంతరము ఆమె పవిత్రమూర్తిని ధ్యానించుచు మనము సాధనలో అగ్రగణ్యులమగుటకు ప్రయత్నింపవలెను. ఆమె ధ్యానము మనకు ఇహపరలోకముల యందును పరమ కళ్యాణదాయకయై సద్గతులను ప్రాప్తింపచేయును. ఓం శ్రీ దేవీ చంద్రఘంటాయై నమః.